హలో హాయ్ అండి అందరికీ. AP లో మహిళలకు తీపి కబురు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరో పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. ఏపీ రాష్ట్ర మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
రాష్ట్రంలో బీసీలకు వెన్నుదన్నుగా ఆదరణ త్రీ పథకం ప్రవేశపెట్టామని, బీసీల్లో వెలుగులు నింపేందుకు చంద్రబాబు గారు కృషి చేస్తున్నారని గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి తెలిపారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి సవితతో పాటు సంబంధిత అధికారులతో బీసీ సమీక్షా సమావేశం నిర్వహించారన్నారు. ఈ సమావేశంలో ఆదరణ పథకాన్ని పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో ఎనభై వేల మంది బీసీ మహిళలకు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు అందించాలని ప్రభుత్వం భావిస్తోందన్నారు. ఆదరణ త్రీ పథకం ద్వారా బీసీలకు మేలు జరుగుతుందని, ప్రతి నియోజకవర్గంలోనూ యాభై శాతం రాయితీతో జనరిక్ మందుల షాపును ఏర్పాటు చేసి బీసీలకు ఉపాధి కల్పించనున్నట్లు తెలిపారు. కుల వృత్తులు చేసుకునే బీసీ సోదరులకు ఉండే పథకమే ఆదరణ పథకమని, ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా చంద్రబాబు గారు ప్రవేశపెట్టారు. బీసీల్లో ఎక్కువ మంది కుల వృత్తులు చేసుకుని జీవనం సాగించేవారని, వారు ఇంకా అభివృద్ధి చెందాలంటే వారికి ఆధునిక పనిముట్లు అవసరమన్నారు. రాష్ట్రంలో ఆదరణ టూ పథకాన్ని చంద్రబాబు ప్రారంభించారని, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన నూట ముప్పై ఐదు కులాలకు తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో నాలుగు లక్షల మందికి తొంభై శాతం సబ్సిడీతో ఆదరణ టూ పథకాన్ని చంద్రబాబు గారు తీసుకొచ్చారన్నారు. కుల వృత్తులను బట్టి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఖరీదు చేసి ఆధునిక పనిముట్లను చంద్రబాబు కుల వృత్తులు చేసుకునే వారికి అందజేశారన్నారు.
ఆహార శుద్ధి విధానంలో భాగంగా సెకండరీ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేసే మహిళలు, B C, S C, S T, minority, transgender, విభిన్న ప్రతిభావంతులకు మూలధన పెట్టుబడుల పాయింట్లు, యంత్రాలపై నలభై ఐదు శాతం రాయితీ అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో ఇది ముప్పై ఐదు శాతం ఉండగా దీన్ని నలభై ఐదు శాతానికి పెంచారు. టారిఫ్లోనూ ప్రోత్సాహకాలు కల్పించారు. కొత్తగా సూక్ష్మ, చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసే ఎస్సీ, ఎస్టీలకు భూమి విలువలో డెబ్బై ఐదు శాతం రాయితీని కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గరిష్టంగా ఇరవై ఐదు లక్షల వరకు రాయితీ అందిస్తారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.